హలో హలో రామారావు గారా అండి ఇది మేము ఆదా హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాము చెప్పండి ఇది ఒకటి సర్క్యులేట్ అవుతుంది మీ పేరు మీద ఈ మన తొలి వెలుగు రఘు మీద ఏదో ఏంది అండి ఏంది ఇది రేక్ పిక్చర్ వేసి ఉండే ఎవరు వేసిండ్రు వికాస్ అగర్వాల్ అనే వ్యక్తి వేసిండ్రు నేను నా ద్వారానే చెప్పించండి రేక్ పిక్చర్ వికాస్ అగర్వాల్ మీరు అడ్వకేట్ అవున్ ఓకే అయితే దాని ఏంటంటే అడ్డమైన గడ్డాని ఇదాన్ని సర్క్యులేట్ చేస్తుంది అంత మొత్తం ఫాల్స్ ఇన్ఫర్మేషన్ ఓకే డైరెక్ట్ బెదిరింపులకు పాల్పడుతున్నారు అంటే మీ బెదిరింపుల పాల్పడరు బెదిరింపులకి మొత్తం గ్రూప్ మాకు గీయకపోతే ఇట్లా చేస్తాము అట్లా చేస్తాము అని చెప్పేసి బెదిరింపులకు పాల్పడరు డైరెక్ట్ వీడియో తీసి మొత్తం మార్వాడలో సజీవ దహనం చేస్తామంటారు సజీవ దహనం వీడియో ఉందా అంటే ఎక్కడ మరి మీరు రాశారు కదా అడిగినంత ఇవ్వకపోతే అన్న తప్పుడు కథనాలతో బెదిరింపులకు కోర్టులో చెప్పడం కాదు మీ దగ్గర ఏమైనా వీడియో ఎవిడెన్స్ ఉందా ఆడియో ఎవిడెన్స్ ఉందా రఘు ఫోన్ చేసి బెదిరించినట్టు రామారావు గారు అవన్నీ కోర్ట్లో చెప్పుడు కాదు మీ దగ్గర ఎవిడెన్స్ ఉందా అంటున్నా వాళ్ళ వాళ్ళకి ఫోన్ చేసిందా మీ దగ్గర ఎవరికి ఫోన్ చేసినట్టు ఇప్పుడు రఘు ఆ మార్వాడు ఫోన్ చేసి బెదిరించింది అని అంటున్నారు కదా మరి ఎవిడెన్స్ ఏముంది మీ దగ్గర కోర్ట్లో కదా అరే మీరు పిటిషన్ లేసిర్రే మీరు ఒక మెసేజ్ ఒకరు సర్క్యులేట్ చేస్తారు మీ పేరు మీద మీరు సర్క్యులేట్ చేస్తున్నారు ఒకటి ఆదాయం రఘుని ఇంప్లీట్ చేశారు రఘు పంతొమ్మిదో ప్లేస్ లో ఉన్నాడు రైట్ కానీ మీ పేరు మీద సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేస్తున్నారు రఘు మన తొలి వెలుగు రఘు మీద కేసు అయింది ఆయన తగలబెడతాడు అన్నాడని మరి కాదు కాదు వీడియోలు ఎక్కడ ఉంది కానీ మీరు ఈ మీరు ఏదైతే పిటిషన్ వేశారో హైకోర్టులో రిట్ పిటిషన్ మరి

ఇప్పుడు మీరు భవనంలోకి ప్రవేశించిన భవనంలోకి ఎక్కడ పోయిన రఘు పోలే కదా వీడియోలో భవనానికి తాళం ఉంది కదా పోలే కదా నేను రఘునే మాట్లాడుతున్నా నేను రఘునే మాట్లాడుతున్నా పోలే కదా బయటనే ఉన్న తాళం ఉంది కదా దానికి ఆ రోజు భవనానికి తాళమే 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 రగొట్నే అన్ని తాళమే రగొట్నే అన్ని మొత్తం వీడియోలు ఏంటి ఏల్ల యుఆర్ఎల్ ఉన్నాయి గింత గింత అబద్ధం ఆ కాదు కాదు మీరు ఒక అడ్వకేట్ గుండి గింత అబద్ధం ఎట్లా మేము లొకేషన్ లో ఉన్నోని నేను ఒక్కనే కాదు యాదగిరి సార్ ఉన్నాడు పృథ్వీరాజ్ గారు ఉన్నారు వీళ్ళందరం కలిసిపోయిన వాడికి ఎనిమిది యుఆర్ఎల్లు అన్న ఎనిమిది బ్రదర్ అన్న అన్న ఎనిమిది ఎనిమిది ఒక్క నిమిషం ఆగండి ఎనిమిది యూఆర్ఎల్ లో మీరు ఎంత వెతికినా భవనానికి తాళమే ఉంది వాళ్ళు అక్కడ ఉన్న కుర్మ సంఘం వాళ్ళు ఇంకో తాళం వేసిరు దానికి భవనం లోపలికి పోలే చూసుకోండి వీడియోలు అరే అన్న వేరే రిపోర్ట్ ఒక నిమిషం సెకండ్ సెకండ్ టైము వాళ్ళు అక్కడ భోజనాలు ఏర్పాటు చేసినప్పుడు వాళ్ళే తాళం పగలగొట్టి లోపలికి పోయినప్పుడు ఇంకొక రిపోర్టర్ పోయి నేను పోలే మన తొలి మన తొలికి రగ రగెప్పుడు లోపలికి ప్రవేశించిండు ఎవరిని బెదిరించిండు ఏం ఆడియోలు నేను మీ దగ్గర బెదిరించినట్టు అన్న మీరు బార్ కౌన్ ఒక్క నిమిషం ఆగండి మీరు ఒక రెస్పాన్సిబుల్ అడ్వకేట్ గా ఒక బార్ కౌన్సిల్ మెంబర్గా మీరు ఇట్లా ఇట్లనేనా అన్న మీరు ఒక మెసేజ్ సర్కులేట్ చేస్తే నేను రెస్పాన్సిబుల్ జర్నలిస్ట్గా ఒక నిమిషం అండి ఒక నిమిషం లోకల్ ఎమ్మెల్యే లోకల్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ అక్కడికి వచ్చి ఇది అవును ఇది గ్రేవ్యార్డ్ ల్యాండ్ అని ఆయనే చాలా స్పష్టంగా చెప్పిండు ఎవడున్నా వదల వదలము అని చెప్పి అరే ఏం ఆర్డర్స్ ఉన్నాయి ఏం ఆర్డర్స్ ఉన్నాయి ఏం ఆర్డర్స్ ఉన్నాయి చెప్పండి ఏం ఆర్డర్ ఏం ఆర్డర్స్ ఉన్నాయి విన్నరా వీడియో వీడియో మొత్తం మీరు విన్నరా రెస్పాన్సిబుల్ ఆఫీసర్ దానికి ఆర్డిఓ అండ్ ఎంఆర్ఓ వాళ్ళు ఇద్దరే నాకు ఫోన్ లైన్లో ఎవిడెన్స్ చెప్పిర్రు లైవ్లో ఇది ఖచ్చితంగా ఇది గ్రేవియార్డ్ ల్యాండ్ ఇది కబ్జ అయిందని ఇవన్నీ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నైన్టీన్ నైన్టీ నైన్ లా ఇదే ప్రశ్న అడిగినారు ఈ ప్రశ్నకు వాళ్ళు సమాధానం చెప్పిండ్రు ఎక్స్ప్రెస్ ఇది మొత్తము తప్పుడు ఎంక్వైరీ ఇలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు కాబట్టి నేను స్టే ఇస్తున్నాను కోట ఆర్డీఓ ఆర్డీఓ మరి ఆర్డీఓ మీద కేసు పెట్టండి ఎంఆర్ఓ మీద కేసు పెట్టండి రామారావు గారు మీరు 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 మార్వాడీల మార్వాడీల దగ్గర జోకాలను కూడా జోక్కోండి మరి అయిపోయా మరి మరి అట్లే ఉంది కదా మీది ఏం ఏం మెసేజ్ సర్కులేట్ చేస్తున్నారు మీరు ఏం మెసేజ్ సర్క్యులేట్ చేస్తున్నారు మీరు మరి ఇంకేంది మరి మీరు చెప్పండి ఏందో మీరు తెలంగాణ తెలంగాణ కంటే ఎక్కువ అండి మీకు మరైపోయి మీరు అదే కనిపిస్తుంది కదా మీకు భవనంలోకి ఆగండి భవనంలోకి ప్రవేశించి ఆ కా భవనంలోకి ప్రవేశించి మీడియా ముసుగులో బెదిరింపులకు పాల్పడ్డా ఎక్కడ పాల్పడ్డాడు చూపించండి చూపించండి ఒక ఒక ఎవిడెన్స్ చూపించండి నా మీద సింగిల్ ఎవిడెన్స్ చూపించండి అంటున్న ఎట్లా రాస్తారు మీరు సోషల్ మీడియాలో నా మీద రెండు కోట్ల రూపాయల ఏంటండి మీరు లీగల్గా కొట్లా ఒక్క నిమిషం అండి మీకు లీగల్గా కొట్లాడే రైట్ మీకు ఉంది కొట్లాడండి అంతే తప్ప మీరు సోషల్ మీ మీ పేరుతో రామారావు ఇమ్మాని అడ్వకేట్ అని మీరు సోషల్ మీడియాలో పెడుతున్న స్క్రీన్ స్క్రీన్షాట్ ఉండే నా దగ్గర మరి మేము ఎంత వేయాలి మీ మీద పరువు నష్టం దావా మరి మీరు చెప్పండి రెండు కోట్ల పరువు నష్టం దావా మార్వాడి ఓడు నా మీద వేస్తాడని మీరు మెసేజ్ కదా మీకేం వాస్తవాలు తెలుసు చెప్పండి మీకేం వాస్తవాలు తెలుసు చెప్పండి బొందలు లేకపోతే ఏమున్నాయండి వాళ్ళు శ్మశాన వాళ్ళందరూ ఆడ దీపాలు పెట్టి ఫోటోలు పెట్టిందంతా కుర్మ సంఘం వాళ్ళు అడుగుతున్నదంతా కాదా వాళ్ళు వాళ్ళంతా కుర్మ సంఘం వాళ్ళంతా అడుగుతున్నది ఏంటి కుర్మ సంఘం వాళ్ళు అడుగుతున్నది ఏందన్నా వాళ్ళంతా అడుగుతున్నది ఏంటి ఎవరు ఇస్తారే హౌస్ నెంబర్లు అల్వాళ్ళకు పోతే ఒక అన్న ఒక్క నిమిషం అల్వాలు పోతే మన నిన్న మన వార్తలు చూడలేదా ప్లాట్ నెంబర్లకు కూడా వేసిరు హౌస్ నెంబర్ రే హౌస్ నెంబర్లు కూడా ఉన్నాయి మీ నేను నా దగ్గరికి వస్తే మీకు ఎవిడెన్స్ ఇస్తా అర కిలోమీటర్ దూరం ఉన్న దానికి హౌస్ నెంబర్ వేసిరు మీకు ఎవిడెన్స్ కావాలన్నా చెప్పండి ఇస్తా ప్రతి ఎవిడెన్స్ మీకు ఇస్తా సంబంధం లేని దానికి హౌస్ నెంబర్ వేసిరా స్మశానం లాండే వంద శాతం శ్మశానం ల్యాండి అయినా సరే మీరు కొట్లాడే హక్కు మీకుంది కోర్టులో చేసే రైట్ మీకు ఉంది కానీ మీరు అవాస్తవాల్ని సోషల్ మీడియాలో ఒక రెస్పాన్సిబుల్ అడ్వకేట్గా ఎట్లా పెడతారు అంటున్నా నేను అరే ఎవడు బెదిరించిందన్న ఎవరు మీరు మీడియా ముసుగులో బెదిరింపులు ఎవడు బెదిరించింది చెప్పండి ఎవిడెన్స్ పెట్టండి బయట పెట్టండి మీరు ఆడియో దాని కింద ఆడియో పెట్టి వీడియో పెట్టండి ఏమైనా ఎవిడెన్స్ ఉంటే మీ దగ్గర అరే మీరు సెన్సేషన్ కోసం మీరేదో వార్త రావాలని చెప్పి నాది మరి ఏ వన్ గా పెట్టపోయినా ఏ నైన్టీన్ అట్లే ఉంది మీది మీరు మీరు నేను చూసిన రెండు మూడు కేసెస్ లో ఆ వెస్టర్న్ కన్స్ట్రక్షన్ లో ఇంప్లీడ్ అయ్యిందంటే మీరేదో మంచి ఆలోచనతోనే ఉన్నారేమో అని అనుకున్నా ఇట్లాంటి ఇదేందన్న నాకు అర్థం కాదు మరి మంచి ఆలోచన లేకపోతే మీది మంచి ఆలోచన ఉంటే మెసేజ్ చెప్తున్నది మీ మెసేజ్ చెప్తున్నది అంటున్నా ఏ నైన్టీన్టీన్టీన్ గా మీరు ఏ మీరు అందులో ఉన్నా ఏ నైన్టీన్ నుండి తెచ్చి మొత్తం ఏదో చేస్తా అన్నాడు బెదిరింపులకు పాల్పడ్డాడు మరి ఏ వన్గా పెట్టున్నాను అదే రిట్ పిటిషనో ఏదో పిడియే 19 గా పెట్టిరు కదా నన్ను ఏ 1 గా పెట్టండి ఏదో ఒకటి రెస్పాండెంట్ 19 గా పెట్టిరు ఏ 6 1 గా పెట్టండి మరి ప్రచారం చేసిన ప్రచారం చేసేది ఏందన్నా మీకు వాస్తవాలు తెలియకుండా మీరు మీరు కేసు ఆయన తీసుకోని మీరు తెలంగాణలో ఉన్న కుర్మౌల పక్షాన ఉన్నారా లేకపోతే నార్త్ ఇండియా నుంచి వచ్చిన మార్వాడి పక్షాన ఉన్నారా తెలుసుకోండి ఫస్ట్ అర్థమైందా ఏం ఏడు ఉన్నారు న్యాయ ఎవిడెన్స్ లేనప్పుడు మాట్లాడద్దు బెదిరింపులకు పాల్పడ్డారు బెదిరింపులకు పాల్పడ్డారు జేహెచ్ఎంసీ ఎందుకు సీజ్ చేసింది ఆ ల్యాండ్ ఆ చూపించాలా అక్కడ అక్కడ కాపీ అక్కడ క్లోజ్ చేసి ఆ రోజు వీడియోలో చూడు ఒకసారి జేహెచ్ఎంసీ చేసిన అది ఏమి ఇచ్చింది హైకోర్టు ఆర్డర్ ఏమి ఇచ్చిందండి హైకోర్టు ఆర్డరు మీరు మీరు హైకోర్టు కి రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు కాబట్టి హైకోర్టు స్టే ఇచ్చింది దాని మీద మరి లేకపోతే మరి నా వీడియోలో ఆర్డీఓ జెహెచ్ఎంసీ ఎందుకు సీజ్ చేసింది ఎంఆర్ఓ ఎఫ్ఐఆర్ ఎందుకు పెట్టిండు ఎంఆర్ఓ ఎందుకు పెట్టిండు అదే అంటున్నా ఎంఆర్ఓ కేసు ఎందుకు పెట్టిండు మీరు నేను అదే అంటున్నా మళ్ళీ మీరు కోర్టులో కొట్లాడే రైట్ మీకు ఉంది కొట్లాడండి నోటికి వచ్చినట్టుగా ఇష్టం వచ్చినట్టుగా సోషల్ మీడియాలో అసత్య ప్రచారాలు చేయడం మానండి అది మీకు కూడా మంచిది అందరికీ మంచిది మీరు నేను తప్పు చేస్తే నన్ను ప్రూవ్ చేయండి ఐమ్ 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 రెడీ దయచేసి ఇట్లాంటి మెసేజ్లు మీరేదో మీ ఐడెంటిటీ కోసం పెట్టుకునే ప్రయత్నం నా పేరును వాడుకోకండి దయచేసి మరి లేకపోతే ఎందుకు మరి మరి ఇదేందన్న మరి మరి టూ మచ్ కాకపోతే బెదిరింపులకు పాల్పడ్డరు భవనం లోపలికి నేను భవనం లోపలికి ప్రవేశించిన వీడియో చూపించండి నాది చూపించు కదా అరే ఎనిమిది తొమ్మిది అవసరం లేదు ఎనిమిది తొమ్మిది అవసరం లేదు నా ఫుల్ వీడియో గంటన్నర ఉంటుంది వీడియో చూపించు ఆ ఎనిమిది గంటన్నర వీడియోలని కటింగ్ చేస్తే ఎనిమిది తొమ్మిది వీడియోలు అయినాయి ఆ గంటన్నర వీడియోలో నేను లోపలికి పోయింది ఎక్కడో చూపించి ఒకసారి చూపించండి ఇప్పుడు మీరు సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేసి దాని కింద అన్ని వీడియోలు పెట్టాలి మీరు నేను ఏడా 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 బెదిరింపులకు పాల్పడ్డ మొత్తం కింద వీడియోలు పెట్టాలి పెట్టండి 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 అన్న వీడియోలు పెట్టండి నాకు ఏం మాట్లాడతారు అఫిడేవిట్ లో మరి మెసేజ్లునేమో నేను తగలబెడతాను అని రాశారు మరి అఫిడేవిట్లు ఎందుకు రాయలే ఏడుంది చూపించండి సజీవ దహనం సజీవ దాహనం తెలంగాణ వాళ్ళని చేస్తున్నారు వాళ్ళు వచ్చి మీలాంటి అడ్డం పెట్టుకొని అర్థమైందా తెలంగాణ వాళ్ళని చేస్తున్నారు సజీవ దహనం వాళ్ళు అర్థమైందా కండ్ల ముందు కబ్జా చేస్తున్న సజీవ దాహనం కాదా కండ్ల ముందు కబ్జా చేస్తున్న సజీవ దహనం కాదు మీకు కనబడతలేదు మీరు మీది మీ తెలంగాణేనా అన్న మీదెక్కడా మీరు ఎక్కడా మీ తెలంగాణేనా మాకు అన్ని తెలుసు మేము వందల వీడియోలు చేసినాం మీరు తెలుసుకోండి ఫస్ట్ మీరు తెలుసుకోండి మీరు తెలుసుకోండి అన్న మీరు తెలుసుకోండి మేము మాట్లాడదాం ఈ అంశము ఇప్పుడు మీరు వీటి దాకా తీసుకొచ్చినారు కదా మనం లీగల్ గానే లీగల్ గానే ఫైట్ చేద్దాము ఆ గ్రేవ్ ముందే ఫైట్ చేద్దాం రైట్ ఓకే డన్ రైట్ ఓకే